జవహర్ గారు ఉన్నప్పుడు, మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ పట్టాల కింద చూశారండి. అప్పుడు పట్టాల కింద డివైడ్ చేసి రాళ్ళు గట్టి వెళ్తే అలా ఆగిపోయిందండి. అయితే అక్కడ ఎక్కడ ఉన్న ప్రమాణంలో కొవ్వూరులో ఉంటుందండి రాళ్ళు గవర్నమెంట్ స్థలం అండి, గవర్నమెంట్ స్థలం అండి అది.
అమ్మా డిఎల్పిఓ గారు రండమ్మా.
కొవ్వూరులో ఖాళీగా ఉంటుందండి.
అమ్మ పసివేదల దగ్గర అరుంధతి పేట దగ్గర ఆ వెనకాతల ఒక ఇరిగేషన్ భూమి ఉన్నది.
అరుంధతిపేట వెనకాల పక్కన
అయితే ఈ వీళ్ళు ఇరిగేషన్ భూమి ఉండగా ఈ ఊర్లో వాళ్ళందరూ ఒక శవాన్ని తీసుకెళ్ళి అక్కడ పాతారు.
అందరూ కదండి, కొవ్వూరు అమ్మాయి కొవ్వూరు అబ్బాయి చనిపోతే అక్కడ శవాన్ని పాతారు.
అదే అక్కడ పాతారు అండ్ దాన్ని ఎవరు పట్టించుకోరు.
నిన్న
సో ఇది ఇమీడియట్గా మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి అండ్ దీని అప్డేట్ కూడా నాకు చెప్పాలి, ఓకేనా?
అతను ఇరిగేషన్లో చేస్తాడండి.
పిఎస్ చేత ఇమీడియట్గా అప్డేట్ చేయించండి. నెక్స్ట్ వీక్ గ్రీవియన్స్ కల్లా నాకు అప్డేట్ చేయండి.
అది ఇరిగేషన్లో చేస్తాడండి వాళ్ళ అబ్బాయి. అతనే అండి చేసింది. కొవ్వూరు డిఈఓ ఆఫీస్లో చేస్తాడు అతనే అండి దగ్గర ఉండి చేయించారు.
నేను ఫాలోఅప్ చేస్తాను, ఇబ్బంది
ఆక్రమణకు గురైన అవన్నీ కూడా చేసి 30 to 40 days.
తప్పకుండా.
రోజు నేను KB Gangeyu, former district judge and కూడా గౌరవనీయ RDO గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మేడం గారు వెంటనే స్పందించి దాని మీద సరైన చర్యలు తొందరగా తీసుకొని రిపోర్ట్ అందజేయడమని ఆదేశించడమైనది. సో RDO గారు సమస్యల మీద స్పందించినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ పైడిమెట్ట గ్రామానికి సంబంధించి రోడ్లు కూడా పరిశీలించమని ఆదేశించినారు కాబట్టి ఆ సమస్య కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లడమైంది. RDO గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.